టమాటాలు ఎక్కడ తీసుకొచ్చినావు?
కుదురుపాక.
కుదురుపాకనా? ఎన్ని అవుతాయి అవి?
ఐదు కిలోలు.
అన్నోళ్ళ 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 చేలనా?
ఐదు ఐదు ఆరు.
అంటే వాళ్ళు ఎంత పెట్టిర్రు తోట?
పెట్టేరు పది గుంటలు.
పది గుంటలు పెట్టిరా? తెంపిరా ఇయ్యాల?
తెంపిరు.
నేను కదే అప్పటి నుండి ఫోన్ చేస్తున్నా, మరి నువ్వు ఇంకా అత్తలేవు ఏందా అని నేను చూస్తున్నా. అయితే అటు పోయినావా నువ్వు? ఐదు కిలోలు అవుతాయి అవి ఇప్పుడు?
అయితే
అయితే అవుతాయి. కిలోకి ఎన్ని వస్తాయి? ఒక పది పన్నెండు వస్తాయి కావచ్చు అంతే. బాగానే అవుతాయి.
ఎక్కువ అయితే పైకి ఎక్కువ అయితే లావట్లేదు.
పైకి ఎక్కువ అయితే ఏం చేద్దాం ఇప్పుడు అవి మరి గన్ని టమాటాలు?
అమ్ముకోవాలి మనం.
మనం అమ్ము వాళ్ళు అమ్ముకోకపోదురా మరి?
అది చిన్న
ఐదు కిలోల టమాటాలు ఎక్కువనే అవుతాయి, ఐదారు కిలోలు అవుతాయి.
నాకు తెలిసి అయితే ఆరు ఆరు నుంచి ఏడు రోజుల మధ్యన.
ఓ మనకు పది రోజుల దాకా అవుతాయి. పది రోజులు అవుతాయి. కానీ మధ్యలో సండే వస్తుంది. ఇంకా ఇన్ని tamatos తీసుకొచ్చిండు. ఫైవ్ కేజీస్, ఫైవ్ కాదు సిక్స్ సెవెన్ అవుతాయి, సిక్స్ అవుతాయి కావచ్చు అంతే.
దీంట్లో.
వేస్తా కొంచెం ఉన్నది.